Welcome to 100 TV. ప్రపంచం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి దేశము ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో పెద్దన్న వైపు ఒక ఇంత స్పెషల్గా చూస్తూ ఉంటారు. అయితే ఆయన ప్రమాణ స్వీకారానికి చేరువవుతున్న వేళ ఆయన తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అని చూసి ఒకంత జాగ్రత్త పడే దేశాల కన్నా కూడా ప్రస్తుతం అమెరికాలో జరుగుతున్నటువంటి విధ్వంస కాండలు అవ్వచ్చు, జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. అయితే దానికి సంబంధించే విషయాలు, లోతుపాట్ల గురించి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు మనతో ఉన్నారు. అమ్మని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
సో ప్రపంచ పెద్దన్నగా పేరు తెచ్చుకున్న తర్వాత అమెరికా ప్రతి విషయంలోనూ ముందుంటుంది. అలాగే ప్రమాణ స్వీకారాన్ని దగ్గర అవుతున్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, అవి దేశాల మీద ఎలాంటి ప్రభావం పడతాయనేది ఒకంత ప్రతి ఒక్కరికి చాలా చేరువుగా చూస్తూ ఉంటారు.
అవును.
ఇదిలా ఉంటే ఆయన చేరువవుతున్న ఆ ప్రమాణ స్వీకారాన్ని దగ్గర అవుతున్నప్పుడు ఇప్పుడు అక్కడ జరిగే పరిణామాలు, సందర్భాలు, అక్కడ నేపథ్యం కంప్లీట్గా వేరుగా ఉంది. మొన్నటిదాకా ప్రశాంతంగా ఉన్నది. మొన్న రీసెంట్గా జరిగినటువంటి లాస్ ఏంజల్స్ ఘటన అవ్వచ్చు, దుండగులు ఆ కాల్పులకు తెగబడుతూ ఉండటం, ఇవన్నీ కూడా ఏటికి సంకేతం అమ్మా? అంటే ఇష్టం లేదు అని చెప్తున్నారా, లేకపోతే ఎలా చూడాలి?
అలా కాదండి, ఏదో బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని సామెత. అలాగా ఈయన మరోసారి అక్కడ ప్రెసిడెంట్ అవడము ఆనందదాయకమైన అంశమే. అయితే ఎంతో ఆశగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా అక్కడి ప్రజలకి, వాళ్ళతో పాటు అత్యధిక శాతము అక్కడ స్థిరపడిన ఇండియన్స్కి కూడా ఆశాభావము ఏమిటి అంటే, ఆయన గెలిస్తే వీసాల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, అలాగే అనేక అంశాల్లో ముఖ్యంగా బంగారము, ఈ ట్రేడింగ్లు, వీటన్నిటి విషయంలో ఆయన వచ్చిన తర్వాత మంచి మార్పులు వస్తాయి, ఇంకా భారతీయులకు కూడా మేలు జరుగుతుంది అనే ఆశతోటి అందరూ అటువైపు మొగ్గు చూపడం జరిగింది. స్వల్ప తేడాతోటి కమలా హ్యారిస్ ఆవిడ మిస్ అయ్యారు ఆ ఛాన్సు.
కమలా హ్యారిస్.
ఆవిడ వచ్చినా కూడా ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందరికీ కూడా ఉన్న పరిస్థితి నుంచి బెటర్మెంట్ కలుగుతుంది అని ఎంతో ఆశాభావంతో ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు స్వల్ప తేడాతో ఆవిడ ఓడిపోవడము, ఈయన గెలవడము జరిగింది. సరే, ఈ నెల 25నో 26నో మొత్తానికి ఆయన పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ సందర్భానికి ముందుగా ఊహించని విధంగా అక్కడ నేరాల సంఖ్య పెరగడము, అలాగే లాస్ ఏంజల్స్లో దగ్గర దగ్గర చాలా భూభాగము అగ్నికి ఆహుతి అయిపోవడము, చాలా ద్రవ్య నష్టము, ధన నష్టము, ప్రాణ నష్టము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత జరిగిన సంఘటనలు వాటన్నిటి దృష్ట్యా జనాలు కొంచెం భయభ్రాంతులకు లోనవుతున్నారు. వాళ్ళు ఈయన వస్తే ఇంక ఎటువంటి మంచి మార్పులు తెస్తాడా, లేకపోతే ఏవైనా కొత్త రకము అంశాలని ప్రవేశపెడతాడా, దానివల్ల ప్రపంచ దేశాలన్నిటికీ కూడా నష్టము కష్టము వాటిల్లుతుందా అనే భయం పట్టుకుంది కొంచెం. ఇంతకుముందు ఆశాభావం ఉండేది, ఆయన వస్తే మేలు జరుగుతుంది అని. కానీ ఇంకా ఆయన పదవి చేపట్టకుండానే కేవలం గెలిచారు అంతే. ఈ లోపుగానే ఊహించని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసిన దుస్థితి రావడంతో కొంచెము అక్కడ ఉన్న వాళ్ళు భయపడుతున్నారు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ స్థాయిలో యుద్ధ వాతావరణము కొన్ని దేశాల్లో మనము చూస్తున్నాము. 2-3 ఏళ్లుగా యుద్ధాలు జరుగుతున్న దేశాలను కూడా చూస్తున్నాము. సో అటువంటి యుద్ధాలకి వాటికి కూడా అమెరికా సహాయ సహకారాలు ఉంటున్నాయి కాబట్టి మన దేశానికి ఏమైనా ముప్పు వాటిల్లుతుందా అనే భయం కూడా ఓ పక్కన భారతీయుల్లో ఉంది. దాన్ని ఆయన ఇప్పుడు పదవిలోకి వచ్చిన తర్వాత ఆ భయాన్ని పోగొట్టే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకోవాలి. అలా తీసుకుంటారు అనేటువంటి ఆశాభావంతో ఎదురు చూస్తున్నాము. అదే జరగాలని కోరుకుందాం.
Right, thank you so much అమ్మా. Thank you viewers, bye.
జై గురుదేవ.